iBomma Ravi, iBomma case, cinema piracy చేసిన ఐబొమ్మ రవి కేసు రోజుకో మలుపు తిరుగుతుంది. నిన్న నాంపల్లి కోర్టు 12 రోజుల పోలీసుల కస్టడీకి అనుమతి ఇచ్చింది. 4 కేసులకు గాను 12 రోజులకు, 3 రోజులకు ఒక కేసు చొప్పున 4 కేసులకు 12 రోజులు పోలీసులు కస్టడీ తీసుకునేందుకు నాంపల్లి కోర్టు అనుమతినిచ్చింది. అయితే తెలుగు సినీ ఇండస్ట్రీని గజగజలాడించిన పైరసీ వీరుడు ఐబొమ్మ రవి ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారాడు. ఇటీవలనే అతను అరెస్ట్ చేసిన పోలీసులు మూడోసారి CyberCrime పోలీసుల కస్టడీకి తీసుకుని విచారిస్తున్నారు. 12 రోజుల పాటు అతన్ని విచారించేందుకు నాంపల్లి కోర్టు అనుమతినిచ్చిన సంగతి తెలిసిందే. ఈ విచారణలో రవి పలు ఆసక్తికరమైన విషయాలను వెల్లడించాడు. ఇప్పటికే ప్రసాద్, ప్రహ్లాద్ అనే ఇద్దరిని రంగంలోకి దింపిన రవి వీరిని తన చిన్ననాటి స్నేహితులుగా పోలీసులకు వివరించాడు. ఇందులో ప్రసాద్ పదో తరగతి వరకు స్నేహితుడని చెప్పాడు. అయితే ప్రహ్లాద్ గురించి ఎలాంటి వివరాలను కూడా వెల్లడించడం లేదు. తాను కేవలం సినిమా వెబ్ పోర్టల్స్కి సేవలు మాత్రమే అందించానని, అన్ని ఉద్యోగాల మాదిరిగానే దీన్ని ఎంపిక చేసుకున్నా అని ఐబొమ్మ రవి పోలీసుల విచారణలో చెప్పినట్టు తెలుస్తుంది. డబ్బు సంపాదించాలనే లక్ష్యంతోనే వ్యాపారం చేయాలని భావించానని, పైరసీ లేనిది పోటీలేని వ్యాపారము పైరసీ అని గుర్తించి దానిని ఎంచుకున్నట్లు పోలీసులకు చెప్పినట్టు తెలుస్తుంది. పూటకో కొత్త విషయం చెప్తూ తాను అమాయకుడినంటూ పోలీసులకు బురుడి కొట్టించే ప్రయత్నం చేస్తున్నట్టు అధికారులు చెబుతున్నారు. నిందితుడు రవి గత 6 ఏళ్లుగా 21,000 సినిమాలను పైరసీ చేసి వాటిని ఐబొమ్మ, బొప్పం, మూవీ రూల్స్ వంటి వెబ్సైట్లో అప్లోడ్ చేసినట్లు పోలీసులు దర్యాప్తులో తేలింది. అయితే పైరసీ చట్టరీత్యం నేరమని తెలిసినా పట్టుబడకుండా ఉండేందుకు గట్టి పథకమే వేశాడు. ఎక్కడ తన ఆనవాళ్ళు కనిపించకుండా ప్రహ్లాద్ కుమార్ అనే ఒక వ్యక్తిని సృష్టించాడు. ప్రహ్లాద్ పేరుతోనే Aadhaar card, PAN card, driving licence, web పోర్టల్ను కొనుగోలు చేసి గుట్టుగా ఆర్థిక వివరాలను నడిపించాడు. ఈవెన్ కరేబియన్ అడవిల్లో, కరేబియన్ దీవుల్లో Saint Kitts and Nevis దేశ పౌరసత్వం కూడా ప్రహ్లాద్ పేరు మీద తీసుకున్నాడు. ఇక ఇతని మిత్రుడు ప్రసాద్ డిజిటల్ సంతకంతో ఆర్థిక లావాదేవీలు నడిపాడు. ఈ మొత్తం వ్యవహారంలో తాను కేవలం నామమాత్రమైన వ్యక్తిని నిరూపించుకునేందుకు కావలసిన సాక్ష్యాధారాలను ముందుగానే సిద్ధం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఐబొమ్మ కేసులో గట్టిగా వినిపిస్తున్న ప్రహ్లాద్, అసలు ఈ ప్రహ్లాద్ ఎవరు అనేది చెప్పకుండా రవి మౌనం దాల్చుతున్నాడు. అధికారులకు ప్రశ్నలకు గుర్తులేదు, చెప్పలేదు, మర్చిపోయా, చెప్పలేను, మర్చిపోయా అంటూ దాటవేసే సమాధానం చెప్తున్నట్టు తెలుస్తుంది. గతంలో కస్టడీ తీసుకున్న సమయంలోనే ఐబొమ్మ, బొప్పం టీవీ వెబ్ పోర్టల్స్కి తానొక్కడనే పైరసీ నడిపినట్లు అంగీకరించాడు. కాను పట్టుబడిన జైలుకు వెళ్తే బయటికి వచ్చే అవకాశం ఉండదన్న భయంతో తరచూ తను మాట మారుస్తున్నట్లు పోలీసులు భావిస్తున్నారు. ఏదేమైనా ఐబొమ్మ తెలుగు రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది.
సినిమాను పైరసీ చేసి దాన్ని HD క్వాలిటీలో ఐబొమ్మ, బొప్పం వంటి వెబ్సైట్లో అప్లోడ్ చేస్తూ నెటిజన్లకు ఫ్రీగానే మూవీ చూడే అవకాశం కల్పించారు. కానీ దీనివల్ల సినిమా ఇండస్ట్రీ భారీగా నష్టపోయిందని చెప్పుకోవచ్చు. సినిమా ఇండస్ట్రీ మీ అందరికీ తెలుసు, సినిమా ఇండస్ట్రీ ఒక సినిమా పూర్తి మొదటి నుంచి పూర్తి కావాలంటే 24 క్రాఫ్ట్స్ పనిచేయాలి. 24 క్రాఫ్ట్స్లో వేలాది మంది కార్మికులు పనిచేస్తుంటారు. ఇలా ఒక సినిమా పైరసీ చేసి అప్లోడ్ చేయడం వల్ల వేలాది మంది జీవితాలు రోడ్డు పాలు అవుతున్నాయని తెలుస్తుంది. కానీ ఇలా సామాన్య ప్రజలు కూడా దీని మీద వాళ్ళ ఒపీనియన్ను వివిధ రకాలుగా వ్యక్తపరుస్తున్నారు. కొందరు మాత్రం ఐబొమ్మ రవికి సపోర్ట్ చేస్తే, కొందరు ఐబొమ్మ రవి చేసింది తప్పు అంటున్నారు. ఐబొమ్మ రవికి సపోర్ట్ చేస్తూ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు విచ్చలవిడిగా సినిమా టికెట్ రేట్లు పెంచుకుంటూ వాళ్ళకు అనుకూలంగా ఉన్న ప్రభుత్వంతో పనులు చేయించుకుంటూ సామాన్య ప్రజల మీద భారం వేస్తున్నారని, ఇవాళ ఒక 1000 రూపాయలు ఉంటే ఒకరు మాత్రమే సినిమా చూడడానికి ఒక 1000 రూపాయలు ఖర్చు అవుతుంది. అదే కుటుంబంతో పోవాలంటే 4 నుండి 5 వేల రూపాయలు ఖర్చు అవుతుంది అనేసి సినిమా టికెట్లు, పార్కింగ్ ధరలు, catering, popcorn, cool drinks, water bottles ధరలు విచ్చలవిడిగా పెంచుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా రేట్లు పెంచుకుంటున్నారు అనేసి. సో అందుకే iBommaRavi చేసింది కరెక్టే అనేసి ఇది చేయడం వల్లనే వాళ్ళకి బుద్ధి వాళ్ళకు తెలిసి వస్తుంది సినిమా ఇండస్ట్రీకి. అప్పుడన్నా రేట్లను కంట్రోల్ చేస్తుంది. గవర్నమెంట్ కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి రేట్లను కంట్రోల్ చేయాలనేసి సుప్రీంకోర్టు చెప్పినా ప్రభుత్వం పట్టించుకోకుండా ఈ తెలుగు సినిమా ఇండస్ట్రీ పెద్దలకు ప్రభుత్వ పెద్దలతో ఉన్న ఒప్పందాలు, వ్యాపారాలతోనే సినిమా ఇండస్ట్రీ టికెట్ రేట్లను పెంచుకోవడానికి తెలంగాణ ప్రభుత్వాలు, అటు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ప్రభుత్వాలు అనుమతినిస్తున్నాయనేసి వీటిపైన సుప్రీంకోర్టు ఇదివరకే ఆక్షేపించింది. పర్టికులర్గా నిర్దిష్టమైన టికెట్ ధరను నిర్ధారించింది. అయినా వాటిని ప్రీమియర్ షోల కాను వివిధ వాటికి పేర్లు పెడుతూ టికెట్ రేట్లను అడ్డగోలుగా పెంచేస్తున్నారు. దీనివల్ల సామాన్యుడు సినిమాకి దూరం అవుతున్నాడు. అందులో నుంచి పుట్టినవాడే ఐబొమ్మ రవి అనేసి సామాన్యమైన ప్రజలు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ iBommaRavi చేసిన తప్పు ఒక సినిమాని పైరసీ చేసి నెట్లో పెట్టడం వల్ల ఆ సినీ ఇండస్ట్రీ, సినీ కార్మికులు, వేలాది మంది కార్మికులు పని లేక రోడ్డున పడుతున్నారు. సో ఏదేమైనా ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో అతని నేరాన్ని అంగీకరిస్తాడా, అసలు అది దీని వెనుక ఒక్కడే ఉన్నాడా, దీని వెనుక ఎవరు అనేది మనం ఇంకా మరికొన్ని రోజులు కస్టడీ ఉంది కాబట్టి ఈ కస్టడీ ఉన్న రోజుల్లో విచారణ గురించి పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉందైతే మనకు తెలుస్తుంది.